ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ చిన్న మిషన్, పాత మిషన్, సెకండ్ హ్యాండ్ అమ్మకానికి ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు machine Swapna company tailor model కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం 3500 రూపాయలు మాత్రమే. మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ పాత మిషన్ సెట్టు కేవలం 3500 రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ టైలర్ మోడల్ హెవీ టేబుల్తో, ఈ యొక్క కుట్టు మిషన్ టైలర్ మోడల్ హెవీ టేబుల్తో క్రింద భాగం స్టాండ్ బీడు స్టాండును కలిగి ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ బీడు స్టాండును కలిగి ఉన్న heavy table Sapna company tailor model machine కేవలం 3500 రూపాయలు మాత్రమే. ఈ యొక్క సెకండ్ హ్యాండ్ మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. మీరు కనుక కొనుగోలు చేయాలనుకుంటే మన షాప్ మహబూబాబాద్ పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ shop నందు అమ్మకానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ కంపెనీ పేరు స్వప్న. కేవలం 3500 రూపాయలు మాత్రమే. మన షాప్ నందు అమ్మకానికి ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ నేను మీకు యూట్యూబ్ ద్వారా చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ పేరు Divya company, Divya company gear model, Divya company gear model zigzag machine కేవలం 4500 రూపాయలు మాత్రమే. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి సెకండ్ హ్యాండ్ పాత machine Shakti company old second hand machine. ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం 3500 రూపాయలు మాత్రమే. కేవలం 3500 రూపాయలలోనే శక్తి కంపెనీ చిన్న మిషన్ పాత మిషన్ సెట్ అని పిలవడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి కుట్టు machine Shanta company tailor model కుట్టు మిషన్ పూర్తి సెట్టుతో అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. కేవలం 3500 రూపాయలు మాత్రమే. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి కుట్టు machine Sheela company tailor model, Sheela company tailor model. ఈ యొక్క మిషన్ కేవలం 3800 రూపాయలలోనే కుట్టు మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు machine Sheela company, Sheela company tailor model కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ 4200 రూపాయలు మాత్రమే. 4200 రూపాయలు మాత్రమే.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్స్ మొత్తం సెకండ్ హ్యాండ్ ఓల్డ్ కుట్టు మిషన్స్ ఇప్పుడు అమ్మకానికి మన షాప్ నందు సిద్ధంగా ఉన్నవి. మీరు కొనుగోలు చేయాలనుకుంటే మహబూబాబాద్ పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్.